జగద్గురువు మన పూజలు కూర్చున్న ఫోన్ చేద్దామని తీసి చేస్తున్నాను. ఏం చేస్తారు స్వామి? ఓకే. పెట్టిరా పొద్దున వాళ్ళకి? వాళ్ళకి మన చెప్తాను మల్లపేట తొందరగా చేస్తాం. ఆ, ఆ, ఆ. ఏమన్నారు? ఆ, ఉమ్, ఆ. ఉమ్, అంతే అంతే. ఆ, ఓకే ఓకే. అయితే మనం పొద్దున్న మీరు ఎన్నింటికి రెడీ అయ్యి ఉంటారు? ఓకే, 8, 8, 8, 8:15కి స్వామి. ఆ, ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు అయినా ఏం లేదు. ఆ? ఓకే. అదే అన్నీ కట్టించి పెట్టేశా. అన్ని తోరణాలు కట్టించా, పూలదండలే పొద్దున్నే కట్టేస్తారు. ఒక పటం తెచ్చుకుంటే అయిపోయి కదా స్వామి. పటం తెచ్చుకొని కొబ్బరికాయ కొట్టేసి చైర్లు పెట్టించేసా, ఇంకేం ఇలా. పొద్దున్న చేస్తా స్వామి మరి అయితే.
అంతగా
ఓకే స్వామి. ఆ కట్టులు బెల్లం అక్కడ పెట్టేసి.
ఆనంద్ స్వామి ఎక్కడ?
వదిలేసి నా స్వామి రావడం ఇంకా లేట్ అవుతుంది అన్నారు.
స్వామి స్వామి
లేదు, ఒక్క 5 నిమిషాలు నాకు ఒక ఫోన్ ఉంది, పిల్లలు.
ఎక్కడ ఆశ్రమం?
అది అక్కడ నుంచి తీసేసి ఇక్కడ పెట్టేసి. వచ్చిందా స్వామి? ఆదిత్య స్వామి.
అన్విత స్వామి ఇద్దరు. స్వామి శరణం స్వామి. అదే వచ్చింది అన్విత స్వామి కూడా. సరే, అది విరాట్ దగ్గరికి వెళ్ళిపోండి, విరాట్ని పికప్ చేసుకొని వెళ్ళండి. రాలే ఇంకా. పికప్ చేసుకొని వెళ్ళిపోండి. పొద్దున్నే రేపు మార్నింగ్ అన్విత స్వామిని 7:30 వరకు రెడీ ఉన్నాం. 7:30కి వెళ్ళిపోండి మీరు అన్విత దగ్గరికి. హలో, రేపు మార్నింగ్ 7:30కి అన్వితని పికప్ చేసుకోవాలి మార్నింగ్. అది మన అన్వితని 7:30 వరకు రెడీ ఉన్నాం. 7:30కి మీరు డైరెక్ట్ యాదగిరి తీసుకొని, నాకు తెలిసి రేపు విరాట్కి ఏం ఉండదు. లేదు స్వామి, ఏం మెసేజ్ రాలేగా. అవునా, చెప్పిండంట అన్వితకి కూడా అడుగు. అవునా? ఓకే సార్, హాలిడే అయితే ఓకే, హాలిడే లేకపోతే హాలిడే లేకపోతే వస్తానని చెప్పు. సరే, విరాట్ పికప్ చేసుకొని వెళ్ళిపోండి.
పిల్లలకి ఇద్దరికి ఒకటేసారి అయితే పరేషాన్.
డ్రైవరా?
ఆహా, ఆయనేమో బయటికి ఫీల్డ్ ట్రిప్ పోయిండు.
ఆ,
పాపకు స్వామికి ఏమో 7:30కి, మనకి ఎప్పుడు ఈ టైంకి అయిపోతుంది.
ఆ, ఉమ్.
ఆయన ఇంకా రాలే.
అచ్చచ్చ,
ఇద్దరికి.
ఒకటే ఒకటే కారు.
ఆహా, టైమింగ్స్ ఆయన ఇంకా రాలేదు.
అదే.
ఆ, రానికి మళ్ళీ పోనీకి ఎవరు లేరు ఈ టైంలో, ఎవరు పంపనీకి కూడా ఎవరు ఉండరు కదా.
అవును.
ఎలక్ట్రిక్ కార్ చూస్తున్నాను స్వామి.
మీదా ఎలక్ట్రిక్ కార్ లొకేషన్ చూస్తున్నా ఏదో.
అది మొత్తం చూపెడుతుంది.
ఏది?
ఎలక్ట్రిక్ది GPS ఉంటుంది కదా.
దాందే అదే ఆ కార్ ఏడుందని చూస్తున్నా. ఇంకా ఆయన రానేలేదు, మేబీ ఆయన వెళ్ళిపోతాడు.
స్కూలు ఎక్కడది?
అక్కడ జూబ్లీ హిల్స్.
జూబ్లీహిల్స్. ఆయన
ఏమదేమో సనత్ నగర్.
స్కూల్ ట్యూషన్ స్వామి?
స్కూల్ ఎవరు?
ఇంకా ఇంతవరకు ఉందా స్కూల్?
కాలేజ్ ఉంటుంది.
కాలేజ్.
ఓకే, కాలేజ్.
పాప కాలేజు, బాబు స్కూల్.
స్కూల్ నుంచి పిక్నిక్ ఆడ తీసుకుపోయారు
పిక్నిక్ వండర్లా తీసుకుపోయారు.
ఓకే.
వండర్లా.
2 నిమిషాలు అటు ఇటు వెళ్ళిపోతారు. దండ తీయండి. ఏం చేద్దాం చిన్నగా స్టార్ట్ చేసుకో. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి చిన్న చిన్న
ఒక్క నిమిషం స్వామి. తిప్పు స్వామి.
తీసుకో. అది తీసేసి, అది తీసేసి. ఇప్పుడే తీసిరా కింద నుంచి.
ఈగలు ఆడుతుంది, ఈగలు ఆడుతుంది.
ఆహా. బయట వేయండి, బయట స్వామి శరణం స్వామి.